Sixty years of age ఎవరైతే పైబడిన వాళ్ళు ఉంటారో, అన్నదాతలు ఎస్పెషల్లీ అంటే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఆసరాగా నిలవడానికి కోసమైతే కేంద్ర సర్కార్ ఒక పెన్షన్ స్కీమ్ని అయితే అమలు చేస్తోంది. సో కేవలం రైతుల కోసం మాత్రమే అమలు చేస్తున్నటువంటి ఈ పథకాన్ని అయితే పిఎం కిసాన్ మాన్ధన్ యోజన స్కీమ్ అంటారు. సో ఒక్కసారి ఆ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేశంలోనే రైతు సంక్షేమం కోసం కేంద్ర సర్కార్ అయితే ఎన్నో పథకాల్ని అమల్లోకి తీసుకొచ్చింది. సో రైతులకు కూడా పంట సాయం మొదలుకొని వాళ్ళను ఆర్థిక బలోపేతం చేయడానికైతే ఆర్థిక చేయూత ఇచ్చే స్కీమ్స్ అయితే ప్రస్తుతం చాలానే అందుబాటులో ఉన్నాయి. అందులో ఒకటి ప్రధాన్ మంత్రి కిసాన్ మాన్ధన్ యోజన స్కీమ్. సో కేవలం రైతుల కోసం పిఎం కిసాన్ మాన్ధన్ యోజన స్కీమ్ అమలు చేస్తూ ఉన్నారు. దీని ద్వారా వయసు మళ్ళిన ఎవరైతే రైతులు ఉంటారో వాళ్లకు నెల నెల లబ్ధి చేకూరబోతోంది. అంటే పెన్షన్ రూపంలో వాళ్లకు డబ్బు అందించబోతోంది కేంద్ర సర్కార్. సో పిఎం కిసాన్ మాన్ధన్ యోజన స్కీమ్లో చేరినటువంటి రైతులకు నెలకు మూడు వేల చొప్పున పెన్షన్ వస్తోంది. పంట పండించేటప్పుడే కాదు, పంట పండించలేని పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళకి ఇంకా ఎక్కడ వాళ్ళు కష్టపడే పరిస్థితి ఉంటుంది. సో వాళ్లకు సంబంధించిన స్కీమ్ ఇది. సో వయసు పైబడిన వాళ్ళు, ఎలాంటి ఆదాయ వనరు లేని వాళ్ళ కోసం అయితే ఈ సమయంలో అండగా ఉండేలా అయితే ఈ స్కీమ్ని డిజైన్ చేసినట్టు కనిపిస్తోంది. సో ఈ స్కీమ్లో ఎలా చేరాలి, మరి ఎవరెవరు అర్హులు అవుతారు, ఆ వివరాలు ఏంటి అనేది ఒక్కసారి చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. యాక్చువల్లీ పెన్షన్ స్కీమ్లో చేరడానికి పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య వయసున్నటువంటి రైతులు అర్హులు కాబోతున్నారు. సో అన్ని రాష్ట్రాలు అండ్ కేంద్రపాలిత ప్రాంతాల్లోని రెండు హెక్టార్ల వరకు సాగు చేయగలిగినటువంటి భూమి ఉన్నవారు రైతులు ఎవరైతే ఉంటారో ఎవరైనా సరే ఇందులో చేరొచ్చు. అండ్ నెల నెల ప్రీమియం చెల్లిస్తే అరవై ఏళ్ళు నిండాక వాళ్లకు పెన్షన్ ఇవ్వబోతున్నారు. ఇది ప్రాసెస్. సో పద్దెనిమిదేళ్ల వయసులో ఉన్న రైతు నెలకు యాభై ఐదు రూపాయల చొప్పున తన వాటాగా చెల్లించుకుంటూ వెళ్తే దానికి కేంద్రం యాభై ఐదు కలిపి బీమా కంపెనీ ద్వారా నూట పది రూపాయలు చెల్లిస్తూ వెళ్తుంది. సో వయసును బట్టి రైతు చెల్లించే ప్రీమియంలో తేడా కూడా ఉంటూ ఉంటుంది. If suppose ఎగ్జాంపుల్గా ఉదాహరణకు నలభై ఏళ్ల వయసులో చేరితే నెలకు రెండు వందలు చెల్లించాల్సి ఉంటుంది. ఇలా కడుతూ పోతే రైతుకు అరవై ఏళ్ళు నిండిన తర్వాత నెలకు కనీసం మూడు వేల పెన్షన్ రాబోతోంది. ప్రీమియం చెల్లించే సమయంలో ఒకవేళ రైతు చనిపోతే జీవిత భాగస్వామి పథకం కొనసాగించవచ్చు. అంటే వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉంటారో ఆ పథకాన్ని కొనసాగించవచ్చు. అలాగే అరవై ఏళ్ల వయసు నిండిన తర్వాత రైతు మరణిస్తే అప్పుడు జీవిత భాగస్వామికి సగం పెన్షన్ ఇస్తారు. సో ఇందులో ఉన్నటువంటిది రెండు అంశాలు అన్నమాట. ఒకవేళ కడుతున్నప్పుడు చనిపోతే జీవిత భాగస్వామికి కట్టుకునే అవకాశం ఇస్తారు. Then అరవై ఏళ్ళు పైబడిన తర్వాత రైతు చనిపోతే అందులో సగం పెన్షన్ ఎవరైతే జీవిత భాగస్వామి ఉంటారో వాళ్ళకి చెల్లించబోతోంది. సో పెన్షన్ స్కీమ్లో చేరడానికైతే రైతులు కామన్ సర్వీస్ సెంటర్లో తమ పేర్లు ఆన్లైన్ ద్వారా అక్కడ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఏమేమి అడుగుతారు అంటే రైతు ఫోటో, ఇన్కమ్ సర్టిఫికెట్ ఎంత అండ్ వయసు నిర్ధారణ కోసం date of birth certificate, then సాగు భూమి వివరాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఆధార్ వంటి డాక్యుమెంట్స్తో ఆన్లైన్లో దీనికోసం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటుగా రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అయితే కేంద్ర సర్కార్ పిఎం కిసాన్ యోజన పథకాన్ని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలోనే స్టార్ట్ చేసింది. సో ఈ పథకం కింద అర్హులైన రైతులు ఎవరైతే ఉంటారో కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం కూడా చేస్తోంది. కాబట్టి పిఎం కిసాన్ యోజన పథకం కింద రైతులకు మూడు విడతలుగా అయితే ఆరు వేల రూపాయలు చెల్లిస్తోంది పంట సాయం కింద. April, July and August, November, December, March సమయంలో అయితే కేంద్రం ఈ ఆర్థిక సహాయం నేరుగా రైతుల ఖాతాల్లోనే జమ చేస్తూ వస్తోంది. సో ప్రతి విడతలో రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో పడుతూ వెళ్తున్నాయి, మనందరికీ తెలిసిందే. కానీ ఇది ఒక మంచి స్కీమ్ అనుకోవచ్చు. రైతులు కూడా అరవై వేలు పైబడిన తర్వాత పెన్షన్ రావాలి అనుకుంటే మాత్రం ఇట్లా యాభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. అర్హతలు ఏంటి అండ్ ఏ డాక్యుమెంట్స్ ఏవైతే ఇవ్వాలో అవన్నీ కూడా మీరు వెళ్ళి అక్కడ నమోదు చేసుకుంటే మీరు పద్దెనిమిది నుంచి నలభై వయసు గలటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వీటికి అర్హులన్నమాట. మీరు వెళ్ళి ఇందులో ఈ స్కీమ్లో జాయిన్ అయితే మాత్రం మీకు అరవై ఏళ్ల తర్వాత మాత్రం మీకు పెన్షన్ స్కీమ్ రాబోతోంది. ఇది కూడా ఒక మంచి పథకం అనుకోవచ్చు. అండ్ ఇది ఒక మంచి అవకాశం కూడా రైతులకి, ఎందుకంటే చాతగాని టైంలో ఎంతో కొంత డబ్బు సాయంగా అందుతూ ఉంటుంది కాబట్టి. అండ్ చాలా తక్కువ అమౌంట్తో స్టార్ట్ అవుతుంది, కేవలం యాభై ఐదు రూపాయలు. మీరు యాభై ఐదు రూపాయలు కడితే కేంద్రం కూడా ఇంకో యాభై ఐదు రూపాయలు కలిపి నూట పది కింద జమ చేస్తూ వెళ్తుంది. సో దాని ద్వారా మీకు అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత మీకు పెన్షన్ ఎంత అందుతుంది అంటే మీకు మూడు వేల రూపాయల వరకు పెన్షన్ రాబోతోంది. ఇది ఒక రకంగా మంచి స్కీమ్, ఇందులో జాయిన్ కావచ్చు. మరి కేంద్ర సర్కార్ ఇట్లాంటి స్కీమ్స్ అయితే చాలానే తెస్తుంది, బట్ నిజంగానే దీనికి ప్రచారం ఉందా అంటే రియలీ చాలామందికి రైతులకైతే తెలియనటువంటి పరిస్థితి. దీని మీద అవగాహన కల్పించాల్సిన అవసరం డెఫినెట్లీ ఉంది. కేంద్ర సర్కార్ ఎన్నో స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తోంది, కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఈ స్కీమ్ ఉంది అన్నటువంటిది చాలామందికి అసలు తెలియని పరిస్థితి ఉంటుంది.